యేసు ప్రభువా, ప్రతి కుటుంబంలో వ్యక్తులను ఆశీర్వదించుము నాయన. నా ప్రభువా, నీకు అసాధ్యమైనది. అవును ప్రభువా, నా ప్రభువా యేసుక్రీస్తు ప్రభువా, నాయనా మా ప్రార్థన ఆలకించుము, ప్రత్యుత్తరము దయచేయము. నా ప్రభువా యేసుక్రీస్తు ప్రభు నామమున వేడుకొంచు ప్రార్థించుచున్నాను. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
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 సర్వోన్నతుడ, మహోన్నతుడ, మా ప్రియ పరలోకపు తండ్రి, నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభా, అయినా నీకే వందనములు, స్తోత్రములు, స్తోత్రములు అయ్యా. అయ్యా, నీ పాద సన్నిధిలో ప్రభా మేమందరము చేరి ఉన్నాం నాయన. అయితే ఇప్పుడు దాకా చేసిన ప్రార్థన నాయన స్తుతులు మీకు అందిని దేవా, నీకే వందనములు, స్తోత్రములు అయ్యా. ఇక జరగవలసిన కార్యక్రమం అంతట్లో ప్రభా మీరు ఉండండి. ఆది నుండి అంతవరకు మీరే అధ్యక్షత వహించిన ఆయన, మీరే ఉండండి, మీరే మహిమ పొందండి దేవా, నీకే స్తోత్రములు. యేసు రాజా, మీరు మా మధ్యకు రండి నాయన. అయ్యా, సహాయం దయచేయండి అయ్యా. అయ్యా, నీ చిత్తం మా పట్ల ఏమైందో ప్రభా తెలియచేయండి, మాతో మాట్లాడండి ప్రభా. నాయనా, నీకే వందనం యేసు రాజా, నీకే స్తోత్రములు అయ్యా. నిన్నటి ఉదయకాలం నుండి ఉదయకాలం వరకు నాయనా మమ్మల్ని మీ రెక్కల కింద భద్రపరిచావు దేవా. అందును బట్టి నీ కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ఆయన. అయ్యా, గ్రూపులో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ వారి కుటుంబ సభ్యులు చేసిన ప్రతి అపరాధ దోష పాపములను దయతో క్షమించండి అయ్యా. మీ రక్తంతో కడగండి. ఎవరెవరు అనారోగ్యంతో ఉన్నారు ప్రభా, బిడ్డలందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధాత్మ దేవుడా, వారందరికీ సంపూర్ణ స్వస్థత దయచేయండి దేవా. అయ్యా, నీ నామంలో స్వస్థత ఉంది ప్రభా నాయన, రక్షించండి, కాచి కాపాడండి, పేరు పేరును జ్ఞాపకం చేసుకుని ఆయన. నాయనా, నీకే వందనములు, స్తోత్రములు అయ్యా. నేను, నా భర్త, నా కుటుంబ సభ్యులు చేసిన ప్రతి ఒక్క అపరాధ దోష పాపమును దయతో క్షమించండి, మీ రక్తంతో కడగండి నాయనా. అయ్యా యేసయ్యా నాయన, నీకే వందనాలు, స్తోత్రములయ్యా. అయ్యా, ఇప్పుడు ఇది నాన్న ప్రభా, నీ బిడ్డలు ఇద్దరు కలిసి నాయన నీ వాక్యాన్ని ప్రకటించుచుండగా నాయన, ఇద్దరు బిడ్డలు మీరు స్వాధీనపరచుకొని మీరు మాతో మాట్లాడమని అడుగుతున్నాడు ఆయన. అయ్యా, మీ చిత్తం ఏమైందో, మీ తలంపులు ఏమైనాయో ప్రభా మేమైతే గ్రహించుకోలేము నాయన. కానీ ప్రభా, నీ ఉచితమైన కృప చేత మమ్మల్ని రక్షించి ప్రేమించి నీ దగ్గర చేర్చుకున్నావు ప్రభా. అయ్యా, వాక్యాన్ని వినగల చెవులు, గ్రహించుకునే మనసు మాకు దయచేసి నాయన, అర్థం చేసుకొని వాక్యానుసారంగా మా జీవితాలను సరి చేసుకోవడానికి నీ కృప మెండుగా మా అందరి చుట్టూ ఉంచమని, నీ కొద్ది ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేయమని నీ దాసు నీ చేతులకు అప్పగించుకుంటూ ఈ కొద్ది ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున వేడుకొనుచు ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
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 హల్లెలూయా.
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 అమ్మా దీప్తి, దీప్తి నదా?
దీప్తి
ఉంది, దీప్తి ఉంది.
సరే.
ఉన్నాను సార్.
అమ్మా, వినపడుతుందా? సరిగ్గా అర్థమవుతుందా?
అవుతుంది సార్.
సరే, దేవునికి స్తోత్రం. ఆమేన్, హల్లెలూయా. సరే, మొట్టమొదట మనము ఇప్పుడు దాకా ఏమి చదువుకున్నాము?
శ్రేష్టమైన కృపావరములలో శ్రేష్టమైన దాన్ని అపేక్షించాలి అని.
శ్రేష్ఠమైన నామం గురించి తెలుసుకున్నాం.
వరములో శ్రేష్టమైన
తర్వాత
వరములలో శ్రేష్టమైన
అక్కడ నుంచి ఫిలేమోను సిక్స్టీ వన్ సిక్స్.
ఫిలేమోను.
ఫిలేమోను ఒకటో అధ్యాయము సిక్స్ ఆరో వచనం.
అలాగే. సమస్త పరిశుద్ధులు నీ ప్రేమను గుర్చియు ప్రభువైన యేసు ఎడలను సమస్త పరిశుద్ధుల ఎడలను నీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చియు నేను విని నా ప్రార్థనల యందు నీ నిమిత్తము విజ్ఞాపన చేయుచు ఎల్లప్పుడూను నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తును బట్టి మీ యందున్న ప్రతి శ్రేష్టమైన
క్రీస్తును బట్టి మీ యందున్న ప్రతి శ్రేష్ఠమైన
శ్రేష్ఠ
శ్రేష్ఠమైన వరము విషయమై
వరములను
మా ఏంటది?
వరము శ్రేష్ఠమైన వరము
శ్రేష్ఠమైన వరము వరము
శ్రేష్ఠమైన వరము.
శ్రేష్టమైన వరమును విషయమై
విషయమై నీవు అనుభవపూర్వకముగా ఎరుగుట వలన ఇతరులు నీ విశ్వాసమందు పాలివారగుటకు అనునది కార్యకారి కావాలనని వేడుకొనుచున్నాను. ఆమేన్.
ఆమేన్. మీరు ఇతరుల వలన ఇతరులు నీ విశ్వాసమందు పాలివారు.
పాలివారగాలి. పాలివారు.
ఆమేన్, ఆమేన్. కాబట్టి క్రీస్తుని యందు మీ యందు ప్రతి శ్రేష్ఠమైన
శ్రేష్ఠమైన
శ్రేష్టమైన వరము.
శ్రేష్టమైన
క్రీస్తును బట్టి మీ యందున్న ప్రతి శ్రేష్టమైన వరము విషయమై
పొందాలి. ఆమేన్, హల్లెలూయా.
అనుభవపూర్వకంగా ఎరిగి
కాబట్టి ఏం కావాలి? శ్రేష్ఠ
శ్రేష్టమైన వరము,
శ్రేష్టమైన వరము.
వరమును,
శ్రేష్టమైన వరము.
ఇప్పుడు దాకా మనము శ్రేష్టమైన గురించి శ్రేష్టమైన నిబంధన,
శ్రేష్టమైన నామం గురించి తెలుసు.
జ్ఞానము, బుద్ధి,
శ్రేష్టమైన నామము, శ్రేష్ఠమైన నామము,
నామము, శ్రేష్ఠమైన
శ్రేష్టమైన వాగ్దాన ఫలము, శ్రేష్టమైన
అంటే వాగ్దాన ఫలము,
శ్రేష్ఠమైన నిబంధన,
దేశము, శ్రేష్టమైన బలులు, శ్రేష్టమైన పునరుత్థానము,
దేశము, బలులు,
శ్రేష్టమైన పునరుత్థానము,
పునరుద్ధాన వరకు
శ్రేష్టమైన వరము,
వరము,
శ్రేష్టమైన వార్ధమైన వార్ధమైన ఫలము,
వరము,
ప్రోక్షణ రక్తమును బట్టి,
కాబట్టి హెబ్రీలు పదకొండు నాలుగు వచనం చదువుకుందాం.
హెబ్రీయులు పదకొండో అధ్యాయం నాలుగో వచనం. విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్ఠమైన బలి దేవునికి అర్పించెను.
హేబెలు.
ఆమేన్. శ్రేష్ఠమైన బలి
హల్లెలూయా.
బలి.
అర్పించాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే కదా కీను హే హే
కయీను.
హేబెలు
శ్రేష్ఠమైన
కయీను
కయీను కంటే శ్రేష్ఠమైన బలిని దేవుడు
హేబెలు హేబెలు కయీను కంటే శ్రేష్ఠమైన బలి దేవునికి అర్పించెను.
కయీను కంటే శ్రేష్ఠమైన బలిని దేవునికి అర్పించు.
ఇప్పుడు సయూన్ కయీను అర్పించాడు, కానీ దేవుడు దాన్ని అంగీకరించాడా?
ఉమ్. అంగీ అంగీకరి అంగీకరించలేదు.
స్వీకరించలేదు.
అంగీకరించలేదు.
సరే, దాని గురించి తర్వాత తెలుసుకుందాం. అతను సై సాతాను సాతాను పని చేసిన విధానము, ఆ విధానమునన్నీ తెలుసుకోవచ్చు.
కయీను ఉమ్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత హెబ్రీ తొమ్మిది ఇరవై మూడు, తొమ్మిది ఇరవై.
ఇరవై మూడు.
పరలోకమందున్న వాటిని పోలిన వస్తువులు ఇట్టి బలులు
పరలోకమున ముందున్న వాటిని పోలిన వస్తువులు
ఇట్టి బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉండెను.
ఆమేన్. బలి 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 ఎట్లా?
శ్రేష్ఠమైన బలులు.
బలుల
పరలో
భూలోకంలో ప- భూలోకంలో బలులా?
కాదు, పరలోక.
కాదు కాదు, కానీ
లోకమందు.
పరలోక సంబంధమైన.
పరలోక సంబంధమైనవి వీటికంటే
ఆ, ఆయన ఆ,
పరలోక సంబంధమైనవి వీటికంటే శ్రేష్ఠమైన బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉండెను.
ఉమ్. ఆమేన్.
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 ప్రభు రక్తము కావాలి అక్కడికి.
హల్లెలూయా.
మనకి లోకములో బలి బలి ఎటువంటి అర్పించారా లేదా?
అవును.
ఉమ్.
అర్పించారు.
అందరి కోసము
ప్రభు అయిన యేసుక్రీస్తు
ప్రభు అయిన యేసు
ఆయన
తనే బలి
తన
రక్తాన్ని
అయ్యారు.
రక్తాన్ని చిందించారు.
బలిగా అర్పించ ఆయన
అలా అ- అదే రీతిగా పరలోకమందు పోటీ పోలిన వస్తువులు
వస్తువులు
పర ప-
ఆ, శ్రేష్టమైనది.
బలుల వలన.
ఆ,
బలి శ్రేష్ఠమైన బలిని అర్పించారు.
శ్రేష్ఠమైన పరలోక సంబంధమైనవి వీటికంటే శ్రేష్ఠమైన బలుల వలన.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
మరి ఆయన ఎం- మరి శ్రేష్టమైనటువంటి బలులు ఎన్నో అర్పించి ఉన్నాడు.
పరసం
ఆమేన్, హల్లెలూయా.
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 కాబట్టి తర్వాత ఫిలిప్పీ మూడు ఎనిమిది.
రాసిన పత్రిక మూడు.
మూడు ఎనిమిది.
నిశ్చయముగా మన ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై
అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమునై సమస్త
జ్ఞానము నిమిత్తము
నిమిత్తమునై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను.
సమస్తమును నష్టముగా ఎంచుకున్నాను.
కాబట్టి నా ప్రభు యేసుక్రీస్తుని గీర్చిన అతి
దేవుని జ్ఞానం, శ్రేష్టమైన జ్ఞానం, దేవుడు
శ్రేష్టమైన జ్ఞానం.
శ్రేష్టమైన
శ్రేష్టమైన జ్ఞానము.
శ్రేష్టమైన జ్ఞానం.
క్రీస్తును గూర్చిన శ్రేష్ట అతి శ్రేష్టమైన అతి శ్రేష్టమైన
ఆమేన్, హల్లెలూయా.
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 తర్వాత మత్తయి పది ముప్పై ఒకటి. మత్తయి పది
ముప్పై ఒకటో వచనం. మీరు భయపడకుడి, మీరు అనేక ఆ మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు.
మీ అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రే
అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు.
ఆ, పన్నెండు లూకా సువార్త పన్నెండు ఇరవై నాలుగు వచనం.
ఇరవై నాలుగు.
లూకా సువార్త పన్నెండు ఇరవై నాలుగు. ఆకుల సంగతి విచారించి చూడుడి, అవి విత్తవు కోయవు, వాటిని గరిసెలేదు కొట్టులేదు, అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడు. మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు. ఆమేన్.
పక్షుల కంటే
ఎంతో శ్రేష్ఠ.
ఎంతో శ్రేష్ఠుడు.
ఎంతో శ్రేష్ఠులు.
ఎంతో శ్రేష్టమైన వారు మీరు.
హల్లెలూయా.
అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్టమైనటువంటివి మీరు. ఇప్పుడు అవి విత్తవు, బోయవు
కోయ
కోయవు కోయవు, వాటికి గుడిసె లేదు, కొట్టు లేదు, అయినను దేవుడు వాటిని
కూర్చుకొనలేవు.
అయినా వాటిని
పోషించుచున్నాడు.
పోషించుతున్నాడు.
దేవుడు పోషించుచున్నాడు.
జాగ్రత్తగా పోషిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
పోషిస్తున్నాడు.
ఏముంది?
హల్లెలూయా.
మీరు ఆ పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు.
ఆ మిమ్మల్ని వాటిని పోషించున్న దేవుడు మనల్ని పోషించునా?
మిమ్మల్ని కూడా పోషిస్తాడు, అంతకన్నా ఎక్కువగా
పోషిస్తాడు.
తున్నాడు.
పోషిస్తాడు.
మనకి ధైర్యము కావాలి.
హల్లెలూయా.
మనం ఎంత ధైర్యముగా నా ప్రభువు నన్ను పోషించడాడు అనే విశ్వాసము మీలో ఉండాలి.
ఆమేన్.
నేను ఇంతకు ముందు మీకు చెప్పాను, నేను హాస్పిటల్లో చేరినప్పుడు డబ్బులు పైసా కూడా లేకపోయినప్పుడు, మా దేశము కాకుండా ఎక్కడ వేరే ప్రదేశంలో నేను పడిపోయినాను సిస్టర్ గారి ఇంటికాడ. కానీ మీ అంత అక్కడ అంత డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? కానీ అవి విత్తవు, కోయవు, వాటికి గుడిసె లేదు.
కొనలేవు.
ఏది కొరత చేయడు దేవుడు.
అయినను దేవుడు వాటిని పోషిస్తున్నాడు.
ప్రతి పైసా ఆయనే కట్టాడండి.
హల్లెలూయా.
ఆయనే ప్రతి పైసా డబ్బులు కట్టాడు. చాలా డబ్బు
హల్లెలూయా.
చాలా డబ్బులైనవి. అవన్నీ కూడా నా ప్రభు యేసు ప్రభు నా ప్రభు కట్టాడు, మొత్తం కట్టాడు.
ఆమేన్. ఆమేన్.
కూడా లేదు, ఒక పైసా కూడా లేకుండా కట్టేశాడు. ఈ రోజున నా ప్రభు నాతోటి మాట్లాడుచున్నాడు.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా నడిచే ప్రయత్నము కూడా జరుగుతుంది.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 ఇంకా త్వరలో నేను మీ ఎదురుగా వస్తాను. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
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 కాబట్టి ఆయనంత గొప్ప శ్రేష్టమైనటువంటి పనులు మనకు ఎన్నో చేసేవాడు.
హల్లెలూయా.
భయపడాలి, భయపడాలి. ఈ లోక సంబంధమైన విషయంలో విషయములలో మనం భయపడాలి, కానీ దేవుని విషయములో మనము విశ్వాసము కలిగి ఉండాలి.
విశ్వాసం
హల్లెలూయా.
ఆమేన్.
ఎప్పుడైతే
హల్లెలూయా.
హల్లెలూయా.
కలిగి ఉంటామో అన్ని ఆయన చేస్తాడు. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
పన్నెండు పన్నెండు చూడండి.
పన్నెండు పన్నెండు మత్తయి లూకా సువార్త అదేనా బ్రదర్?
మత్తయి మత్తయి మత్తయి.
ఆ, అదే అదే మత్తయి సువార్త.
మత్తయి. గొర్రె కంటే మనుష్యుడు ఎంతో శ్రేష్ఠుడు.
ఆ గొర్రె పిల్ల కంటే మనుషుడు ఎంతో శ్రేష్ఠుడు.
కాబట్టి
ఆ గొర్రె పిల్ల లేదు.
శ్రేష్ఠుడు.
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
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 ఆయన గొర్రె,
గొర్రె
మనము
మనమే కదా గొర్రె.
మనమే గొర్రెలు, ఆయన మేపే గొర్రెలు.
గొర్రెల కంటే ఎంతో శ్రేష్ఠుడు.
గొర్రె పిల్ల కంటే మనుషుడు ఎంతో శ్రేష్ఠుడు.
శ్రేష్ఠుడు.
చదవమ్మా.
కాబట్టి
కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమే అని చెప్పి.
దేవునికి స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా.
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 గొర్రె పిల్ల కన్నా మనుష్యుడు ఎంతో శ్రేష్టము.
శ్రేష్ఠుడు.
శ్రేష్ఠుడు.
ఇప్పుడు తర్వాత దానియేలు ఐదు పన్నెండు.
ఆమేన్. హల్లెలూయా.
దానియేలు గ్రంథము ఐదో అధ్యాయం పన్నెండు.
దానియేలు ఐదు పన్నెండు.
పన్నెండు. ఈ దానియేలు శ్రేష్టమైన బుద్ధి గలవాడై కలలు తెలియచేయుటకును మర్మములు
దానియేలు శ్రేష్ఠ బుద్ధి కలిగిన వాడు.
శ్రేష్టమైన బుద్ధి గలవాడు గలవాడై కలలు తెలియచేయుటకును మర్మములు బయలుపరచుటకును కఠినమైన ప్రశ్నలకు ఉత్తరం ఇచ్చుటకును జ్ఞానమును తెలివియును గలవాడుగా కనబడెను గనక.
ఆ ఉమ్. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
దానియేలు శ్రేష్టమైన బుద్ధి గలవాడు, కలలు తెలియచేయుటకును
గలవాడై
మర్మము
మర్మములను
మర్మములను
మర్మములు మర్మములు
తెలియచేయుటకును
బయలుపరచు
బయలుపరచుటకును కఠినమైన ప్రశ్నలకు ఉత్తరమిచ్చుటకును జ్ఞానమును తెలివియు
ఆ,
జ్ఞానమును తెలియ.
గలవాడుగా ఉండెను.
ఆమేన్, ఆమేన్.
చూడండి, శ్రేష్టమైన
బుద్ధి గలవాడు.
బుద్ధి గల బుద్ధి గలవాడు.
కలలు తెలియచేయాలి అంటే ఇప్పుడు అప్పుడప్పుడు మన మన చట్ట మన సంఘంలో కూడా ఆ కలలు వస్తున్నాయి, రకరకాలుగా ఆ, మన మర్మాలు తెలియజేస్తున్నాయి అనే విధానము కనుక్కు కను కొత్త విధానం మనం మనం కనుక్కుంటున్నాం.
జ్ఞానం కావాలి.
సరే, దేవునికి హల్లెలూయా.
హల్లెలూయా.
దానియేలు నాలుగు ఆరు ఆరు మూడు
ఆరు ఆరు మూడు.
ఆరు మూడు. అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానులలోను అధిపతులలోను
శ్రేష్ట మొట్టమొదటి ఏమన్నాడు? దానియేలు శ్రేష్టమైన బుద్ధి గలవాడు.
బుద్ధి గలవాడు. ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానుల్లోను అధిపతుల్లోను ప్రఖ్యాతి నొంది ఉండెను.
ఇప్పుడేమన్నాడు? అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై. ఆమేన్. మొత్తం ఈ అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానులతోనూ అధిపతులతోనూ
ప్రధాన అధిపతులలోను ప్రఖ్యాతి నొంది ఉండెను.
అధిపతులలోను
ఆమేన్. ప్రఖ్యాతి నొందిన వాడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి యిర్మీయా రెండు ఇరవై ఒకటి రెండు ఇరవై ఒకటి.
గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. శ్రేష్టమైన ద్రాక్షావల్లి వంటి దానిగా నేను నిన్ను నాటితిని. కేవలము నిక్కమైన విత్తనములను విత్తనముల వలన చెట్టు వంటి దానిగా నిన్ను నాటితిని. శ్రేష్టమైన ద్రాక్షావల్లిని అంట.
ఆమేన్.
జా
హల్లెలూయా. ఆమేన్.
చదవనా ఇంకా?
శ్రేష్టమైన
శ్రేష్టమైన
ద్రాక్ష
ద్రాక్షావల్లి వంటి దాని
ద్రాక్షావల్లి వంటి దానిగా
ద్రాక్షవల్లి వంటి దానిగా నేను నిన్ను
నాటి
నాటితిని.
నాటితిని.
తిని నాటితిని. అంటే
నువ్వు కానీ జాతిహీనపు ద్రాక్షావల్లి వలె నీవు శ్రేష్ఠ.
ద్రాక్షవల్లి చాలా శ్రేష్టమైనది, దానిగా నేను దాన్ని నాటి తిని నాటి తిని. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నిన్ను
యిర్మీయా రెండు ఏడు వచనము కూడా చదవండి.
ఏడవ వచనం. దాని ఫలములను శ్రేష్ఠ పదార్థములను తినునట్లు నేను ఫలవంతమైన దేశములోనికి మిమ్మును రప్పింపగా మీరు ప్రవేశించి నా దేశమును అపవిత్రపరిచి నా స్వాస్థ్యమును ఏహ్యమైనదిగా చేసిరి. శ్రేష్ఠమైన ఫలములు ఫలములు శ్రేష్ఠమైన పదార్థములు
పదార్థములు
పదార్థములను తినున్నట్టు నేను ఫలవంతమైన దేశములోనికి
మిమ్మును రప్పించ రప్పింపగా
శ్రేష్టమైనటువంటి
పదార్థము
పదార్థములు శ్రేష్ఠమైన ఫలములు.
మొత్తము ఏంటమ్మా?
ఎన్నైనాయి?
ఒకటి నామము,
పద్నాలుగు అండి మొత్తం.
రక్తము,
ఒకటి
నామము,
నామము,
రెండు ఆయన రక్తము,
ఆయన రక్తము, నిబంధన, ఆయన నిబంధన,
మూడు నిబంధన, నాలుగు బలులు, ఐదు పునరుత్థానము,
బంధనము, బలులు, పునరుత్థానము,
ఆరు వాగ్దాన ఫలము,
వాగ్దాన ఫలము,
ఫలము,
దేశము,
దేశము,
దేశము, వరము,
వరము, ప్రవచన వరము,
వచన వరము,
వరము,
ప్రవచన వరము,
ప్రేమ,
ప్రవచన వరము,
ప్రేమ,
ప్రేమ, బుద్ధి, జ్ఞానము,
బుద్ధి,
జ్ఞానము,
మాటలు, పదార్థములు,
మాటలు,
మాటలు, పదార్థములు,
పదార్థములు,
పదార్థములు ఇవన్నీ కూడా దేవుని కృపావరము, ఇష్టమైన వాటిని మనకి
ఇష్టమైన కృపావరం.
చెప్పెను పట్ల
ఆసక్తితో
అపేక్షించాలి.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అన్నింటిని మనం పొడుకోవచ్చా లేదా?
పొందుకోవచ్చు.
దేవుడు ఇస్తాడా ఇవ్వడా?
ఇస్తారు.
ఇస్తారండి.
మనం అన్ని కూడా క్లియర్ గా మన ప్రభు యేసుక్రీస్తు మనకిస్తాడు.
ఆమేన్.
మీరు ఏమైనా సరే అట్లో మీరు శ్రేష్టమైన వారులాగా అవుతారు. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
విషయంలో ఏమవుతారు? శ్రేష్టమైనటువంటి వ్యక్తిగా, శ్రేష్టమైనటువంటి వారుగా అవుతారు.
ఆమేన్. హల్లెలూయా.
ఈ శ్రేష్టమైన దానిని ప్రార్థన చేసుకొని, నా ప్రభువా, నా యేసుక్రీస్తు ప్రభువా, ఈ శ్రేష్టమైన దాన్ని నాకు మా- మా యేసు ప్రభువా అని ప్రార్థన చేసుకుంటే ఖచ్చితంగా ఆయన మనకు శ్రేష్టమైనవి
ఇస్తారు.
ఆయన దృష్టిలో కూడా న్యాయ శ్రేష్టమైనవే కదా.
అవును.
అవును.
ఆయన శ్రేష్టమైన అయినది అని చెప్పారంటే మనకన్నా మన శ్రేష్ట మనకన్నా ఎంతో శ్రేష్టమైనదిగా మనం గుర్తిస్తాం. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
సర్వోన్నతుడా దేవా యెహోవా, ఈ శ్రేష్టమైనటువంటి కృపావరములను మాకు దయచేయమని నీ సన్నిధిలో బడి ప్రార్థన చేయుచున్నాను నాయన. ఆసక్తి కలిగినటువంటి ప్రతి వానిని నాయన, ప్రతి ఒక్కరూ ఆసక్తితో ఉన్నారు మా ప్రభువా. ప్రతి వారు ఆసక్తి ఉన్నారు. వాళ్ళకి ఏమి కావాలో ఇవ్వు నాయన. వారు ఏమి అడుగుతారో నీకు మాత్రమే తెలుసు నాయన, మాకు తెలియదు. కానీ వారికి నీవు సమస్తమును ఇయ్యగలిగిన దేవుడవు నాయన. చేసి ప్రతిదాన్ని వండి ప్రతి బిడ్డ నిన్ను అడుగుతున్నారు. ప్రతి ఒక్కడు నీ సన్నిధిలో కాళ్ళు పట్టుకునే ప్రజలై ఉన్నారు. నా యేసయ్యా, ప్రతి బిడ్డను అనుస కాపాడయ్యా మా ప్రభా. Yeah, thank you Lord Jesus.
Hallelujah. Amen.
Amen.
సహాయం అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొనుచు ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.